Hi friends, welcome back to my channel. TGPSC గ్రూప్ 1 పైన మరి మూల్యాంకనంలో తెలుగు మీడియంకు తీవ్ర అన్యాయం జరిగిందని జూన్ 16న మరో కొత్త కేసు ఫైల్ అయినట్టు మనకు తెలిసింది. మరి ఈ కేసు ముఖ్యంగా మూల్యాంకనంలో తెలుగు మీడియంకి తీవ్ర అన్యాయం జరిగిందంటూ మరి కొత్తగా పిటిషనర్సు కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి ఈ కేసు జూన్ 18న అనగా ఈరోజు గౌరవ నామవరపు రాజేశ్వరరావు గారి ముందు హియరింగ్కు రావడం జరిగింది. మరి గౌరవ న్యాయమూర్తి గారు ఈ కేసును హియరింగ్ సందర్భంగా ఈరోజు గతంలో ఉన్నటువంటి గ్రూప్ 1 కేసులతో సహా ఈ కేసును క్లబ్ చేసి మళ్ళీ జూన్ 30కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి ఈ నూతన కేసు, ఈ కొత్తగా ఫైల్ అయినటువంటి ఈ కేసు కూడా మిగతా కేసులతో సహా జూన్ 30న మళ్ళీ హియరింగ్కు రానుంది. మరి ఈ కేసులో ఈ నూతనంగా ఈ కొత్తగా ఫైల్ చేసినటువంటి ఈ కేసులో పిటిషనర్స్ అడ్వకేటు గుమ్మల భాస్కర్ గారు మరి ఈ కేసు కూడా తెలుగు మీడియానికి తీవ్ర అన్యాయం జరిగిందంటూ ఫైల్ చేసిన నేపథ్యంలో ఈరోజు హియరింగ్ జరిగి మిగతా కేసులతో కూడా క్లబ్ చేసి జూన్ 30న మళ్ళీ పోస్ట్ పోన్ చేయడంతో మిగతా కేసులతో సహా ఈ కొత్త కేసును కూడా జూన్ 30న హియరింగ్కు రానుందని మనకు ఈరోజు వార్త అందింది. మరి ఇలాంటి ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ తెలియజేయడానికి, తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కలుద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.